మీకు ఎంతమంది తెలుసు మిఠాయి చేస్తారు కదా బూందీతో, అది చేస్తున్నాను అనమాట. చూడండి ఎంత మంచిగా బూందీ వస్తుందో.
సంక్రాంతి series-7పిండి వంటలు ఈ రోజు అయితే నేను బెల్లం మిఠాయి చేస్తున్నాను. ఇంకా మినపప్పుతో చక్రాలు కూడా చేస్తున్నా. ఈ బెల్లం మిఠాయిని అయితే తప్పనిసరిగా సంక్రాంతి అప్పుడు, మిగతా పండుగలు అప్పుడు ఎప్పుడైనా కూడా చేసుకుంటూనే ఉంటారు ప్రతి ఒక్కళ్ళు. అంటే ఎంత టేస్ట్గా ఉంటుందో, చేసే విధానం కూడా చాలా తేలిగ్గా ఉంటుంది. మనకి కుదిరే విధంగా కూడా బెల్లం మిఠాయి తయారు చేసుకోవచ్చు. ఇక్కడ స్వీట్ షాపులు ఎక్కువగా మిఠాయిని ఈ విధంగా చేసేవాళ్ళు. ఇప్పుడైతే బూందీని గట్టిగా దూసి వాటిని అచ్చులచ్చులుగా వేయటం చాలా మారిపోయింది. బెల్లం మిఠాయి చేసుకునే విధానము ఇంకా మినప చక్రాలు చేసుకునే విధానం అయితే చూసేద్దాం. ముందుగా మినపప్పునైతే నేను శుభ్రం చేసి పెట్టుకున్నాను. పొట్టు మినపప్పుని శుభ్రం చేసి పెట్టుకున్నాను. గుండు మినపప్పునైనా తీసుకోవచ్చు. వీటిని అయితే ఇంకా ఎన్ని తీసుకుంటున్నాం వాటిని అయితే ఉడకబెట్టి కూడా చేసుకోవచ్చు. ఉడకబెట్టిన వాటిని మిక్సీ చేసి ఆ పిండిలో బియ్యం పిండి కలపొచ్చు. నేనైతే చక్రాలు రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటేమో నానబెట్టుకున్న మినపప్పుని ఇలా మిక్సీ చేసి పిండి చేసుకున్న వాటిలో పిండి కలుపుకోవచ్చు. ఒకటేమో ఉడకబెట్టుకున్న వాటిని గ్రైండ్ చేసి కూడా పిండి కలుపుకోవచ్చు. నేను నువ్వులు, నెయ్యి మొత్తం కలిపేసుకుంటున్నాను వీటిలోనే. ఆ మినపప్పులు ఇవన్నీ వేసుకున్న తర్వాత బియ్యం పోసుకుంటున్నాను. ఏ గ్లాస్ అయితే మినపప్పు తీసుకున్నాను అదే గ్లాస్తో 3 గ్లాసుల బియ్యం పిండి వేసుకుంటున్నా. బియ్యం పిండిని ప్రతిసారి జల్లించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే బియ్యం బాగానే ఆరిపోయి, కాకపోతే బియ్యం పట్టేటప్పుడు అలా వచ్చినాయి అంట బియ్యం పిండిలో. అందుకని జల్లించుకోమని చెప్పారు వాళ్ళు, మిషన్ వాళ్ళు. సరిగా ఆరకపోతే అలాంటివి వస్తుంటాయి అని చెప్పి జల్లించుకోవాలని చెప్పారు. సరే అని చెప్పి బియ్యం పిండి వాడేటప్పుడు అలా జల్లించుకుంటున్నాను. ఇంకా మినపప్పు మిక్సీ చేసిన తడి అంతా ఉంటుంది కదా, ఈ బియ్యం పిండిలో ఎంతైతే సరిపోతుందో మొత్తం కలుపుకున్నాక వాటర్ పడితే చూసుకుని వాటర్ కలుపుకోవాలి. పప్పు బియ్యం పిండి చాలా గమ్ము గమ్ముగా ఉన్నాయి అనమాట చేతికి కలుపుతున్నప్పుడు పిండి కూడా. పిండి కలపడం అయితే అయిపోయింది కదా. ఇంకా చక్రాల గిద్దెలోకి అయితే పెట్టేసుకున్నాను పిండిని. ఇలా నేను ఇంకా క్లాత్ వేసుకుని ఎప్పటిలాగానే ఇంకా ఒక్కసారి బాండీలోకి చక్రాలు వేసేసుకోవట్లేదు. ఇలా క్లాత్ వేసుకుని మొత్తం చక్రాలని ముందుగానే కూర్చుని నేను మొత్తం చక్రాలు చేసుకుంటున్నాను. ఎక్కువ చక్రాలు కాబట్టి సరే అని చెప్పి క్లాత్ మీద వేసుకుంటూ చేసుకుంటున్నాను. ఎక్కువ చేసుకునే వాళ్ళకి ఇది ఒక రిస్క్ లాగా అనిపిస్తుంది. వాళ్ళకి ఎలా వీలుంటే అలా చేసుకోవచ్చు. అన్ని చక్రాలు చేయడం అయిపోయింది. ఇంకా డీప్ ఫ్రై కోసం అయితే నేను ఆయిల్ పెట్టేస్తున్నాను. ఆయిల్ కూడా కాగిపోయింది. ఇంకా వాటిల్లోకి అయితే చేసిన చక్రాలన్నీ తీసుకెళ్ళి వేసేస్తున్నా. ఆయిల్ కాగుంటే చాలా తొందరగా తేలుతాయి. అవంతా చూడండి ఎంత నురగ నురగ పైకి వస్తుందో. ఆ నురగంతా తగ్గిపోయిద్ది మనకు. అప్పుడు కారాల నురగ తగ్గిపోయిందంటే అది ఇంకా ఫ్రై అయిపోయినట్టే. ఇంకా వాటన్నిటిని తీసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా నురగ తగ్గిపోయింది. చూసుకుంటూ వీటిని తీసుకోకపోతే కలర్ ఎక్కువ వచ్చేసినా కూడా టేస్ట్ మారిపోతుంటాయి చక్రాలు. సైజు చక్రాలు లాగానే వేసుకున్నాను కాబట్టి బాండీలో ఎక్కువ చక్రాలే పడుతుంటే ఎక్కువ వేసేసుకుంటున్నాను. కాలని కాలినట్టు కూడా తీసేసుకుంటున్నాను. ఇంకా మిగతా ఉన్నాయి కూడా వేసుకుని కాల్ చేసుకుంటున్నా. మొత్తం చక్రాలు చూస్తున్నారు కదా ఎంత గుల్ల గుల్లగా ఫ్రై అయినాయో, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. అన్ని కలిపాం కదా వాటిలో వాము అన్ని నువ్వులు కూడా వేసాను. శనగపిండి అయితే ఇబ్బంది పడాలి, గ్యాస్ వస్తుంది అని చెప్పి భయపడాలి, కానీ మినపప్పు చక్రాలు అయితే ఏం పర్వాలేదు, ఎన్నైనా చేసుకోవచ్చు, తినొచ్చు. చక్రాలు అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే బెల్లం మిఠాయి కోసం శనగపిండి తీసుకుంటున్నాను. దీనికి కూడా నేను ఒక గ్లాస్ పిండి తీసుకుంటున్నాను. వాటిలో ఒక 2 స్పూన్ల బియ్యం పిండి అయితే కలుపుకుంటున్నా. పిండిలో ఇలా బియ్యం పిండి వేయడం వల్ల ఆయిల్ పీల్చడం కొంచెం తగ్గుతుంది, అందుకని తప్పనిసరిగా వేసుకోండి. ఒక చిటికెడు అయితే నార్మల్ బూందీ తూసేటప్పుడు అయితే తప్పనిసరిగా వంట సోడా వేయాల్సిందేను. అవి గుల్లగుల్లగా ఎక్కువ రావాలి కాబట్టి. ఈ స్వీట్ బూందీ దానికైతే వేసుకోకపోయినా పర్వాలేదు, అయినా కూడా నేను చిటికెడు వేసాను. చూస్తున్నారు కదా నేను పిండిని అయితే జారుగా కలుపుకున్నాను కదా, వాటిని గరిటలో పోస్తున్నాను, అవే బూందీ వచ్చేస్తుంది. అంతేగాని నేను పోస్తూ గానీ ఇలా కొట్టడము ఆ గరిటెని అలా ఏం చెయ్యటం లేదు. బూందీ పిండి పోసినప్పుడు పిండిలో ఏం కలపలేదు, చూసారు కదా, ఒట్టి శనగపిండి ఒక 2 స్పూన్స్ బియ్యం పిండి అయితే కలిపాను, ఇంకేం కలపలేదు. చూస్తున్నారు కదా బూందీ అయితే ఎంత చక్కగా వచ్చిందో. బూందీ వేయగానే కూడా చాలా నురగొచ్చేస్తుంది. ఆ నురగంతా కూడా తగ్గిపోతుంది అవి ఫ్రై అయిపోగానే. మరీ పటపట అనేటట్టు ఫ్రై అవనవసరం లేదు, తీసేసుకోండి. ఫ్రై కోసం అయితే మరీ ఎక్కువ క్రిస్పీగా ఫ్రై అవనవసరం లేదు, మరీ ఎక్కువ కలర్ వచ్చే వరకు కూడా ఉంచనవసరం లేదు. ఆయిల్లో వేసిన తర్వాత ఎంత నురగొస్తుందో మొత్తం తగ్గిపోగానే కూడా తీసేసుకోవచ్చు ఈ బూందీని. అలా ఒక్కసారి వచ్చిన నురగంతా కూడా తగ్గిపోయి ఇవంతా కూడా బూందీ ఫ్రై అయిపోయిందని మనకు తెలిసిపోతుంది. ఇంకా చూస్తున్నారు కదా, నేను పిండి అయితే చేత్తో కానీ ఇంకా గరిటెని ఇలా కొట్టడం కానీ చెయ్యటం లేదు. గరిటెలో ఇలా పిండి పోస్తున్నాను. ఇంకా అలాంటి బబుల్స్ వచ్చేస్తున్నాయి బూందీలాగా. ఇదే విధంగా చేసుకున్న బూందీతో కూడా లడ్డు చేసుకోవచ్చు. కాకపోతే నేనేమో మిఠాయి చేస్తున్నాను. ఇంకా బాగా ఫ్రై అయిపోతేనేమో బూందీలో అండ్ మిక్చర్ లాగా అవన్నీ కూడా చేసుకుని పెట్టుకోవచ్చు. బూందీ చేయటం అయిపోయింది కదా, ఇంకా నేనైతే పాకానికైతే బెల్లం తీసుకుంటున్నాను. ఇంకా హాఫ్ కేజీ బెల్లం అయితే తీసుకున్న బెల్లంలో కొన్ని నీళ్ళు వేసి నేనైతే స్టవ్ మీద పెట్టేశాను, అది కరిగిపోతుంది. ఇంకా కొన్ని యాలకులు అయితే నేను మిక్సీ వేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకోవడం కోసం ఒక స్పూన్ షుగర్ వేసుకుని మిక్సీ వేసుకుంటున్నా యాలకుల్లో. బెల్లం అంతా కూడా కరిగిపోతుంది. మొత్తానికి కరిగిపోయి ఇలా పాకం అయితే వచ్చేసింది. ఏమీ వాటిల్లో ఇసుకలాగా అలా ఏం తగలట్లేదు, అందుకని నేనేం వడగట్టలేదు బెల్లాన్ని. ఇలాచీ పౌడర్ ఎంత వేసుకుంటామో అంత టేస్ట్గా ఉంటుంది ఈ మిఠాయి అయితే. అందుకని నేను ఒక 2 స్పూన్స్ వరకు అయితే వేసుకున్నాను. చూస్తున్నారు కదా, పాకం అయితే దగ్గరకు వచ్చేసింది. గట్టి పాకమే పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, పాకం అయితే ఇలా గట్టి పాకం వచ్చేంత వరకు ఉంచుకున్న తర్వాత చేసి పెట్టుకున్న బూందీ అంతా కూడా అందులో వేసేసుకుని మీరు స్టవ్ అయితే సిమ్లో పెట్టుకుని తిప్పుతూనే ఉండండి. బూందీ వేయగానే స్టవ్ మీద నుంచి గిన్నె తీసేయకండి. ఇలా మీ క్లాత్తో వీలుగా పట్టుకుని చేత్తో అయితే గట్టిగా కదుపుతూ ఉండండి. వాటిని అయితే తిప్పుతూ ఉండి తర్వాత మీకు అర్థమవుతుంది మొత్తం కలిసిపోయిన తర్వాతనే ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. స్టవ్ మీద ఉన్నప్పుడే వాటిని కలిపి పెట్టుకోవడం వల్ల అవంతా కూడా బెల్లం పాకం అంతా కూడా వాటికి అన్నిటికీ బూందీకి ఈక్వల్గా మొత్తం స్ప్రెడ్ అయ్యి చక్కగా ఉంటుంది అతుక్కుని. వేడికి అది మొత్తం అన్ని బూందీకి సమానంగా అయ్యిద్ది బెల్లం అయితే. చూడండి, ఇంకా నేను గిన్నెలోకి వేసి పెట్టుకున్నాను. నేను ఇంక వాటిలోకి ఏం కదపలేదు, అది గట్టిగా అయిపోయింది, అచ్చులాగా అయిపోయింది చూడండి మిఠాయి లాగా. బెల్లం మిఠాయిని చక్కగా ఒక పళ్ళెంలోకి వేసుకుని సమానంగా చేసుకుని కూడా నైఫ్తో కట్ చేసుకుని ఇలా షేప్స్ వచ్చేలాగా కూడా కట్ చేసి పెట్టుకోవచ్చు. నేను అలా కాకుండా ఇలా మిఠాయి షేప్లోనే రావాలని చెప్పేసి గిన్నెలోకి మొత్తం వేసి ఉంచాను. కదా, బెల్లం మిఠాయి ఎంత బాగా వచ్చిందో చూస్తుంటే చాలా బాగుంది. నోట్లో వేసుకున్నాడు కమ్మగా ఉంది. ఎందుకంటే యాలకుల పొడి బాగా వేసుకున్నాం కదా, చాలా టేస్టీగా కూడా ఉంది. అమ్మ చేసి పెడితే తింటమే గానీ నేను ఎప్పుడు చేయలేదు. నేను ఇది చేసింది కూడా ఫస్ట్ టైమే, చాలా బాగా కుదిరింది. మిఠాయిని ఇలాగే తింటుంటారు కదా, ఇలా గడ్డలు గడ్డలుగా విరుచుకుని చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. దాన్ని అసలు చూస్తుంటే కూడా చాలా నోరూరుతుంది, తింటుంటే కూడా అంతే టేస్ట్గా ఉంది. ఇప్పుడు ఒకేలాంటి పిండి వంటలు కాకుండా అప్పుడప్పుడు డిఫరెంట్గా కూడా చేసుకుంటూ ఉండాలి. మన వెనకటి రోజుల్లో తిన్నాయి కూడా గుర్తు చేసుకుంటూ అవి కూడా మర్చిపోకుండా మన పిల్లలకు కూడా చేసి పెడుతూ ఉండాలి. అయితే మిఠాయి చాలా బాగా నచ్చింది. చక్రాలు కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి, మినప చక్రాలు. మీకు వీలైతే అది ఉడకబెట్టుకునైనా చేసుకోండి, లేకపోతే నానబెట్టుకున్న పప్పుతోనైనా చేసుకోండి. ఏ విధంగా చేసుకున్నా కూడా మినప చక్రాలు చాలా బాగుంటాయి. ఇప్పుడు అనుకోవడానికి దానిలో శనగపిండి కూడా వేయలేదు కాబట్టి మినప చక్రాలు కూడా చాలా బాగా ఉన్నాయి, చాలా బాగా కుదిరినాయి.
ఈ మిఠాయి అయితే కూడా అసలు చెప్పనవసరం లేదు. చూస్తున్నారు కదా, చాలా టేస్ట్గా ఉంది. వేసింది ఒక గ్లాసేను, అయినా చూస్తున్నారు కదా ఎంత మిఠాయి వచ్చిందో. కాలంలో కొంతమంది పిల్లలకైతే ఈ మిఠాయి ఉంటుందని కూడా తెలియకపోవచ్చు. నచ్చినట్టయితే మీ అమ్మతో గానీ మీ అమ్మ వాళ్ళతో గానీ చేయించుకుని తినండి, ఎంత టేస్ట్గా ఉంటుందో తెలుస్తుంది ఈ మిఠాయి అయితే. ఈ విధంగా మినప చక్రాలు కూడా చేయించుకోండి తప్పనిసరిగా, చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ విధంగా బూందీ చేసుకుని కూడా లడ్డు కూడా చేసుకోవచ్చు. చాలా రకాల స్వీట్స్ అయితే చేసుకోవచ్చు ఈ బూందీతో అయితే. నేను కూడా ఇవి ట్రై చేస్తాను నెక్స్ట్ వీడియోలో అయితే. నేను ఇప్పుడు చేసిన మినప చక్రాలు బూందీ మిఠాయి మీకు ఎలా ఉందో ఒకసారి చెప్పండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా చేస్తుంటారా? చేస్తే ఇదే విధంగా చేస్తారా? ఇంకేమైనా మార్పు చేయాలో అది కూడా కామెంట్ చేయండి. శనగపిండితో చేసుకున్న ఈ మిఠాయి తినని వాళ్ళు కూడా ఉన్నారా, ఉంటారా అసలు? నచ్చినట్లయితే ఇలాగే సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ చూస్తుండండి.